ఏపీలో గత ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ అధినేత YS Jagan కుంగిపోయి ఉంటారని, వచ్చే ఎన్నికల వరకు తిరిగి కోలుకోవడం అసాధ్యమని అంతా భావించారు. దీంతో ఇంకా వైసీపీని అంటిపెట్టుకుని ఉన్న కాస్తో కూస్తో నేతల్ని కేసులు, దాడులతో టార్గెట్ చేస్తే ఇక ఆ పార్టీ కనుమరుగవుతుందని కూటమి సర్కార్ లెక్కలేసుకుంది. అందుకు తగ్గట్టుగానే ప్లాన్ను అమల్లో పెట్టేసింది. అయితే జగన్ కూటమి ఊహకు అందనంత వేగంగా పావులు కదుపుతున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఏడాది పాటు బెంగళూరుకే ఎక్కువగా పరిమితమవుతూ వచ్చిన జగన్ తాజాగా పూర్తిగా గేరు మార్చేశారు. బెంగళూరు కంటే Tadepalli లోనే ఎక్కువగా ఉంటూ నేతల్ని కలుస్తూ, ప్రెస్ మీట్లు పెడుతూ, జిల్లాలో వరుసగా పర్యటిస్తూ హల్చల్ చేస్తున్నారు. దీంతో ఇంత తక్కువ సమయంలో తమ అంచనాలకు భిన్నంగా జగన్ దూకుడు ప్రదర్శిస్తుండడం కూటమికి సైతం మింగుడు పడటం లేదు. ఈ నేపథ్యంలో జగన్ టూలలో వరుస కేసులు నమోదవుతున్నాయి. అదే సమయంలో క్షేత్రస్థాయిలో వైసీపీ ప్రజాప్రతినిధుల్ని, క్యాడర్ను టార్గెట్ చేస్తూ వరుసగా కేసులు పెడుతున్నారు. తద్వారా వీరంతా వైసీపీని వీడి అధికార పార్టీలో చేరిపోతారని అంచనా వేశారు. కానీ అంచనాలకు భిన్నంగా పలు చోట్ల స్థానిక సంస్థల్లో ఇంకా వైసీపీ ఆధిపత్యం కొనసాగుతోంది. అంతెందుకు, విజయవాడ కార్పొరేషన్లో సైతం మేయర్ పీఠం వైసీపీ చేతుల్లోనే ఉంది. దీంతో మద్యం కేసును తెరపైకి తెచ్చి కీలక నేతల్ని అరెస్టు చేసి భవిష్యత్తులో జగన్ను సైతం అరెస్టు చేస్తామని లేఖలు ఇవ్వడం ప్రారంభించారు. కానీ సిట్ దూకుడు ఊహించని స్థాయిలో లేకపోవడంతో తిరిగి కూటమి జగన్ అరెస్టు అంటూ మైండ్ గేమ్ ప్రారంభించింది. దీంతో జగన్ ఇప్పుడు వరుస కేసుల నుంచి తమ క్యాడర్, నాయకుల్ని రక్షించుకునేందుకు ధీటైన వ్యూహంతో సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ లీగల్ సెల్ను బలోపేతం చేస్తున్నారు. నిన్న Tadepalli లో లీగల్ సెల్ కార్యాలయం ప్రత్యేకంగా ప్రారంభించారు. త్వరలో యాప్ తెచ్చి వైసీపీ క్యాడర్ నుంచి ఫిర్యాదులు తీసుకుంటామని, వాటిపై అధికారంలోకి వచ్చాక చర్యలు ఉంటాయని జగన్ స్వయంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.